ఒకప్పుడు మిమ్మల్ని చీ అన్నారు, చేదరించుకున్నారు, చీప్‌గా చూసేవాళ్ళు. అంటే ఎందుకు ఆహ్, జనం ఎందుకు మమ్మల్ని అలా చూసేవారు? ఏం చేశారు మీరు అంత తప్పు?
నాదే పొరపాటు అన్న. ఇంటి పక్కన వాళ్ళతో సరిగ్గా నడుచుకునేవాడిని కాదు, తాగి గేర్లు అల్లరి చేసేవాడిని. ఈ లైఫ్ ఇంతే, వీడు ఎప్పుడో చంపేస్తారు లేకపోతే చచ్చిపోతాడు, తాగి తాగే చచ్చిపోతాడని చాలామంది అన్నోళ్ళే. కానీ నాన్న కట్టుకున్న బట్టలతో వచ్చాడన్న. మా సొంత కర్నూలు జిల్లా. అమ్మ నాన్న ఐదు మంది అన్నదమ్ములు అయితే నాన్న ఆస్తి కోసము ఏదో రాని రాని గొడవలతో వచ్చేసారు. మా ఊర్లో మస్తాన స్వామి ఫేమస్. హిందువులకి ముస్లిమ్స్కి చాలా అనుబంధంగా కోస్తే రక్తం అయితే ఎలాగైతే వస్తుందో మా గుంటకల్లో అలాగ ఉంటారు ముస్లిమ్స్ హిందూస్. ఇప్పటికీ మూడు వందల ఎనభై తొమ్మిది సంవత్సరం ఉరుసు జరిగింది. ఇప్పుడు హిందువుల ఇంట్లో నుంచి దేవుడు వెళ్తాడు. అలాంటి ఉరుసుకొచ్చి మా అమ్మ నాన్న ఇక్కడే స్థిరస్థాయిగా నిలబడిపోయారు. కట్టుకున్న బట్టలతో వచ్చి నాన్న రెండేళ్ళు సంపాదించాడు. నాకు నాన్న చనిపోయినప్పుడన్నా టూ డేస్ బాధపడ్డాను, కానీ ఇన్స్టా పోతే చాలా బాధపడ్డాను.
చచ్చిపోదాం అనుకున్నారంట కదా ఇన్‌స్టాగ్రామ్.
శ్మశానంలో ఉన్న రెండు రోజులు మూడు రోజులు
హ్మ్.
ఇంత పరిచయమైన కదా ప్రపంచ ప్రపంచానికి, అలాంటిది లేకున్నట్లు పోయింది. చాలా బాధపడ్డాను అన్న. అవకాశం నా దగ్గర టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ గుర్తించేవాళ్ళు లేరు. పిచ్చోడు పిచ్చోడు అంటాడు. అయినా పోయిన ఇన్స్టాని ఈశ్వర ప్రసాద్ అని తెప్పించాడన్న. తెప్పించిన తర్వాత అన్న నువ్వు ఎవరికి ఐడియాలు చెప్పొద్దు, నా దగ్గరే పెట్టుకుంటానని రాత్రి ఒంటి గంట కాడైనా రిప్లై ఇస్తాడు, ఇలా ఇలా చేయను అని చెప్తాడు. కానీ నాకు టాకేం చెప్పారంటే బయట నువ్వు ఉత్తపేత చేస్తావు అందుకే నీది ఛానల్ పోయిందన్నారు. నేను షర్ట్ ఉప్పే చేస్తున్నా, కానీ చాలామంది ట్రోల్ చేసేవాళ్ళు గలీజ్ గలీజ్ ఫొటోస్ పెడుతున్నారు, గలీజ్ గలీజ్ వీడియోస్ పెడుతున్నారు.
హ్మ్.
వాళ్ళది ఏం చేస్తుంది నీ ఎంక్వైరీ చేయదా? ఇప్పుడు మా నాన్న పేరు సుబ్బరాయుడు, కుమ్మరి సుబ్బరాయుడు.
హ్మ్.
అలా ఏదో నీకు ఐడి తెలియదా, చెక్ చేసుకొని తీసేయి. నాకు పోయినప్పుడు చచ్చిపోలేని ఎంతైతే బాధపడ్డానో సంపాలని కానీ అంతే బాధపడ్డా. తెలీదు నాకు ఎవడు కొట్టాడో నా దగ్గర రిపోర్ట్లు. రెండేళ్ళు పడిన కష్టం పోయే కానీ చాలా బాధపడ్డాను. తర్వాత దైవం దేవల్ల మన ఇన్స్టా తిరిగి వచ్చింది, ఎక్కడ పోయినా ఫేమ్.
హ్మ్.
ఇలాగే కష్టపడతాను పది మందిని ఎంటర్టైన్ చేయడానికి. ఇప్పుడు నవ్వడానికైనా సిద్ధమే, ఏడవడానికైనా సిద్ధమే. నేను కళాకారుని కళాకారులే చూడండి. అంతకుమించి నీకు చేతనైతే ఒక వీడియో అన్నా ఇలా చేయనా నా కోసము, శ్మశానంలో పోతున్నావు కదా కామెడీగా సగం గుండు కొట్టించుకున్నా చెప్పు, కొట్టించుకొని మీకోసం చేస్తా.
అంతేగాని బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఉన్న టాలెంట్ని నాశనం చేయొద్దండి ప్లీజ్. ఎందుకంటే ఎంతోమంది నాకు చదువు లేదు పత్తులు చెప్తా, చదువు వచ్చిన వాళ్ళు డాక్టర్లు ఇంజనీర్లు కానీ సరదా కోసం చేసుకుంటున్నారు, వాళ్ళు ఉన్న టాలెంట్ ఉంది, అలాంటి వాళ్ళు కానీ చేస్తున్నారు. ప్లీజ్ ఇన్స్టాగ్రామ్కి నేను చెప్పేది ఒకటే, ఏ ఐడీలు ఒరిజినల్ ఏవి ఫేక్లు అలాంటివి చూసి తీసేయండి.
హ్మ్.
నేను దానికి ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తా. నేను ఒకటి ఏదైనా బ్యాడ్ పెట్టండి, ఒకటితో ఫోన్ చేయండి. నేను ఎన్ని తోలు చెప్పా, ఇన్స్టా ద్వారానే బతుకుతున్నా, ఇన్స్టా కోసం బతుకుతున్నా అని చెప్తున్నా. చాలామంది పెళ్ళాం పిల్లల కోసం బతుకుతుంటారు, పొద్దున్న లేస్తే పిల్లలకి ఏం చేయాలనుకుంటారు. నాకేం లేదు, జనాల్ని రేపు ఎలా నవ్వించాలి, ఎలా ఎంటర్టైన్మెంట్ చేయాలి. నాకు భయమేనన్నా శ్మశానానికి పోవాలంటే.
హ్మ్. హ్మ్.
మా నాన్న చచ్చిపోయినప్పుడు పోయింది, కానీ వీడియోల కోసం డైలీ పోతా శ్మశానానికి.
హ్మ్.
వాటికి పోతుంటేనే బాగా పోతున్నాయి. జనాలకి అన్నం తింటే వెరైటీ కాదన్న, మొన్న తినాల. అప్పుడు ఇక్కడ అన్నం తినట్లేరా, మొన్న తింటున్నాడు, వీందేదో ఉందని చెప్పి చూస్తారు.
హ్మ్.
అందరితో పాటు నేను మనిషినే కదా. కానీ మీరు పెట్టే కామెంట్లు చాలామంది అక్కచెల్లెలు చూస్తుంటారు, చెప్పుకోలేరు. ప్లీజ్ నాకు నాకు పెట్టినా బాధలే, ఎందుకంటే ఏం చెప్పినా మీరు నాకు అర్థం కాదు, ఎందుకంటే చదువు రాదు. దేవుడు ఇచ్చిన గొప్పతనం నాకు. మీరు ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టినా నేను చదవలేను. కానీ చదువుకున్న ఆడపిల్లలు సరదా కోసం చేస్తుంటారు కదా, వాళ్ళు కించపరిచినట్లయితే మాట్లాడకండి అన్నది ఒకటే అన్న నాకు, వేరేదేం లేదు.
హ్మ్. యాహ్! సో సో దయచేసి ఎవరు రిపోర్ట్లు కొట్టడం, బ్యాడ్ కామెంట్స్ పెట్టడం లాంటివి చేయకండి. ఒకవేళ వీడియో బాగోకపోతే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా ఆయన్ని కాంటాక్ట్ అయ్యి ఆయన నెంబర్ కూడా ఎక్కడో చోట ఏదో ఒక వీడియోలో పోస్ట్ చేస్తారు. ఫోన్ చేసి చెప్పండి, ఈ వీడియో బాగాలేదు తీసేయమని చెప్పండి. సో సో మీరు రిక్వెస్ట్ చేసుకున్నారు కాబట్టి ఆబ్వియస్లీ అందరూ మిమ్మల్ని సపోర్ట్ చేస్తారు. సో ఏమన్నా ఒకవేళ డబుల్ మీనింగ్ లాంటివి కొన్ని కొన్ని ఉంటాయి కదా కొంచెం, అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఒకవేళ వీడియోలు అలాంటివి ఏమైనా చేస్తున్నారనుకో, జస్ట్ ఒకవేళ సరదా కోసం ఏమన్నా చేసినా, ఒకవేళ తెలియక అది పెద్ద విషయం కాదనిపించినా, సో అలాంటివి ఇంకా మానేయండి.
అవును, నేను చేయనన్నా.
ఎందుకంటే మీరు ఏ యాక్టర్నైనా చూసారా ఇలా కొంచెం చెడు వీడియోలు ఏ యాక్టర్లో చేయరు.
కానీ నా ఇప్పుడు పదహారు వందల అరవై ఐదు పదహారు వందల డెబ్బై పోస్టులు ఉన్నాయన్న.
హ్మ్.
దాంట్లో ఒక్క వీడియో ఏదైనా గలీజ్గున్నా నేను ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్తా.
హ్మ్.
ఎంటర్టైన్మెంట్ చేయడానికి నేను ఇంతలా మీసాలు పెట్టుకొని
హ్మ్.
క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయి టీషర్ట్ వేసుకొని అమ్మాయిలాగా చెస్ట్ పెట్టుకొని నడుము తిప్పుతూ, నడుము అంటారు మామూలుగా, అంటే నడ్డో నడుము అంటారు, అది తిప్పుతూ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా అంతే.
హ్మ్. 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 హ్మ్.
మిమ్మల్ని కానీ మీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల్ని ఏ ఎవరిని పేరు తీసుకొని అనట్లే, ఉన్న పాటకి ఎక్స్ప్రెషన్ డిఫరెంట్గా ఇస్తున్నా.
హ్మ్. హ్మ్.
అంతకుమించి నేను గలీజ్ మాట మాట్లాడింది, గలీజ్ మాట గలీజ్ వీడియోలకు నేను చేసింది చేయలే ఇప్పటికే.
హ్మ్.
కానీ కానీ విలనిజం అన్నాక విలన్లాగే చేయాలని చాలా మటుకు షర్టుప్పు చేశా.
హ్మ్. హ్మ్.
దాన్ని బాగుపోయాయి. తర్వాత ఈశ్వర ప్రసాద్ మా పిల్లోడు అన్నాడు, అన్న షర్టు ఉప్పు చేద్దన్నా, ఏమన్నా అందుకేమన్నా రిపోర్ట్లు కొట్టింటారేమంటే, చూడేవాళ్ళు ఎంటర్టైన్మెంట్ చూడాలి కానీ అలా చేస్తే ఎట్లా అని ఆ పిల్లోడు చెప్పినప్పటి నుంచి షర్ట్లు కానీ ఉప్పట్లే, షర్ట్ మీదే చేసేస్తున్నా.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా అంటే ఇంట్లో ఒక పది షర్ట్లు పక్కన పెట్టుకున్నా. బ్లడ్ పడే షర్ట్ ఉంటే, బ్లడ్ అంటే బ్లడ్ కాదు మరి, అది కుంకుమ నీళ్ళు వేసుకొని ఇంకా రెడ్ కావాలనుకో రెండు నీళ్ళు వేసుకొని కుంకుమ వేసుకొని కంట్లో వేసేసుకుంటా. మామూలుగా ఏదేదో రెడ్ నిజం వస్తుంది, మాకు అక్కడ దొరకవు అనమాట. ఆ క్యారెక్టర్ తగ్గట్టుగా కుంకుమ నీళ్ళు వేసుకొని రెడీ చేసేస్తా, అప్పుడు కండ్లు ఎర్రగా అయిపోతాయి, దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతా అని రక్తం పోసుకున్నాను అని చెప్పి ఏదో గొర్రెని కోసి కోడిని కోసి రక్తం పోసుకోను, కుంకుమనే కేవలం రెడ్ లాగా కనిపించుకొని విందు పోసేసుకుంటా. చాలా మటుకు ఉంటాయి కదా సార్ రూల్స్, ఇలా ఇలా పెట్టకూడదని. అది కానీ చాలామందికి చూపిస్తాను కానీ మళ్ళీ హాయ్ గైస్ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఇలా కుంకుమ వేసుకొని వేసుకొని చేశానని చెప్పి అది కానీ చెప్పా, చాలా తోలు చెప్పా. నాకు చదువు రాకపోయినా పక్కన వాళ్ళతో చెప్పి ఇప్పుడు మీరు ఏదైనా చెప్తే మీ మాట వింటా, అలాగని పాజిటివ్స్గా తీసుకొని ఫాలో అవుతున్నాను సార్ అట్లాగానే.